సుధీర్తో కలసి ప్రోగ్రామ్ చేయొద్దు అని చెప్పినా అని ఫైర్ అయిందట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్తో ఎందుకు ప్రోగ్రామ్ చేస్తున్నావు, అసలు చేయొద్దు అంటూ కూడా రష్మిని మరి నిలదీసిందట రష్మి తల్లి. ఎందుకు అనంటే సుధీర్ రష్మిల విషయానికి వస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా లేనిపోని పుగ్గాడులనే చేస్తూ ఉన్నారు. ఇదిగో ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోబోతూ ఉన్నారు, ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఈ ప్రోగ్రాంలో ఇలా ఉన్నారు, అలా ఉన్నారు అని చెప్పి సుధీర్ రష్మిలపై ఎన్నో లేనిపోని మాటలు వస్తున్నప్పటికీ కూడా వారిద్దరు మాత్రం భవిష్యత్తును చూస్తూ మరి ఎలాంటి మాటలు పట్టించుకోకుండా ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నప్పటికీ మరి అలాంటి మాటలు కుటుంబ విషయాలలో తెలిస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఏదైనా తెలిసిందంటే ఇద్దరికి కూడా ఘోరమైన సిచ్యువేషన్ అనే చెప్పాలి. ఈ నేపథ్యంలో సుధీర్ విషయానికి వచ్చి రష్మి తల్లి కూడా మరి సుధీర్తో ప్రతి ప్రోగ్రాంలో ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటావు, ప్రతి ప్రోగ్రాంలో యాంకరింగ్ చేస్తావు, తనతోనే డ్యాన్స్ చేస్తావు, తనతోనే మాట్లాడతావు, ఎందుకు సుధీర్తో ఎప్పుడైనా అలా చేస్తావు, అసలు చెయ్యొద్దు, సుధీర్ అంటే నాకు ఏమాత్రం గౌరవం కానీ ఇష్టం కానీ లేదు, నువ్వు సుధీర్తో ఉంటే నేను చూడలేకపోతున్నాను అంటూ రష్మి తల్లి కూడా రష్మిపై మండిపడ్డట్లుగా వార్తలు అయితే ఘోరంగా వినిపిస్తున్నాయి. అప్పటి నుంచి మరి సుధీర్ రష్మిలు దూరం అవుతారా లేదా అనేది తెలియదు, కానీ మొత్తానికైతే వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.